కళల కానాచి tenali ఆర్ఎస్ఆర్ గ్రీన్వే ఫౌండేషన్ సంయుక్త నిర్వహణలో జాతీయస్థాయి పంచమ పద్య నాటక, సాంఘిక నాటక, నాటికల పోటీల అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు శనివారం tenali లో ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా జరిగిన సభకు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వీణా అవార్డ్స్ నాటకోత్సవాలలో రూపొందించిన విపంచి పుస్తకాన్ని ఆవిష్కరించారు. స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో కళల కానాచి tenali ఆర్ఎస్ఆర్ గ్రీన్వే ఫౌండేషన్ సంయుక్త నిర్వహణలో వీణా అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు నాటకోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ఏపీ నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ కళా వైభవానికి tenali కళాభిమానులు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. కళలకు కళాకారులకు నిలయమైన tenali పట్టణంలో ప్రతి ఏటా వారం రోజుల పాటు నాటకోత్సవాలను ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి నిర్మిస్తున్నారని చెప్పారు. వీణా అవార్డులతో రూపొందించిన విపంచి పుస్తకాన్ని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వీణా అవార్డ్స్ రంగస్థలం కళాకారుల సంఘం అధ్యక్షురాలు బుర్రా జయలక్ష్మి జ్యోతి ప్రజ్వలన వెలిగించి నాటకోత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన మూడు నాటకాలు కళాభిమానులను అలరించాయి. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షుడు సినీ రచయిత బుర్రా సాయిమాధవ్, డబుల్ హార్స్ మునగాల మోహన్ శ్యామ్ ప్రసాద్, నాటక రచయిత మృత్యుంజయరావు, రంగస్థలం కళాకారుల సంఘం కార్యనిర్వాహక అధ్యక్షుడు గరికపాటి సుబ్బారావు, చెరుకుపల్లి సింగారం తదితరులు పాల్గొన్నారు. శనివారం తొలిగా టీజీవీ కల్చరల్ అకాడమీ కర్నూలు వారి శ్రీ వెంకటేశ్వర మహత్యం పద్యనాటకాన్ని ప్రదర్శించారు. రెండో ప్రదర్శన పద్మశ్రీ కల్లూరి సుబ్బారావు అండ్ లలితా కళా పరిషత్ అనంతపురము వారి కాలభైరవ సంహారం పద్యనాటకం ప్రదర్శించారు. చివరి ప్రదర్శనగా వెలగలేరు థియేటర్ ఆర్ట్స్ వెలగలేరు వారి నల్లత్రాచు నీడలో సంగీత నాటకాన్ని ప్రదర్శించారు.
అట్లా చాకౌట్ చేసుకొని ఎవరిని వదిలిపెట్టకుండా చేసినటువంటి ఘనత సాయికే దక్కింది. మరి అలాంటి సందర్భంలో ఈ కళ్ళ కానాచిని మరి ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే, చాలామంది నేను తప్పు చేయను తప్పు చేయను అని చెప్పి సాయి చెప్తా ఉన్నాడు. తప్పు అనేది చేస్తావో చేయవు అనేది మనందరికీ తెలుసు. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఈ tenali ప్రాంతంలో రామకృష్ణ కవి కళాక్షేత్రంలో అది పద్యనాటకం అవనండి, నాటిక అవనండి, నాటకం అవనండి, ఇక్కడ ఆడటమే మీకు ఒక పెద్ద అవార్డు అని చెప్పి నేను మనవి చేస్తాను. బహుమతి పొందిన వాళ్ళని కాదు, ఇక్కడ ఆడటం ఈ ప్రాంతానికి ఉన్న మహిమ, ఈ ప్రాంతానికి ఉన్నటువంటి గొప్పతనం.
ఈ ప్రాంతంలోకి వచ్చి మీరు నటించారు అంటే, నటీనటులుగా లేకపోతే రూపకాన్ని మీరు ప్రదర్శించారంటే అది గొప్ప బహుమతి కింద మీరు భావించాలని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. పురస్కార మహోత్సవాలు జరుపుకుంటున్నందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కళల కానాచి tenali కార్యవర్గం అయినటువంటి వడ్లమూడి బాబు గారికి, గోపరాజు విజయ్ గారికి, సింగారావు గారికి, జానీ బాషా గారికి, భవానీ గారికి, రమేష్ గారికి, సౌజన్య గారికి, మధుకర్ గారికి, హకీం గారికి, అయినాలు మల్లేశ్వరరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, మీ అందరికి కూడా ఈ కళల్ని ఆరాధించాలి, ప్రోత్సహించాలి, మరి మీ అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ tenali ప్రాంతానికి ఉన్నటువంటి వాసి మీరు ఇంకా కీర్తి ప్రతిష్టల్ని విస్తరింపజేస్తారని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
పొన్నకాయలాగా చక్కగా ఎంత ఇదిగా ఉన్నారంటే పక్కన ఫోటో దిగాం నేను మల్లాది గోపాలకృష్ణ. ఆ తర్వాత మాకు సతీదాన స్వరం అనేటువంటి ఒక యక్షగానం మా గురువుగారు కింగ్ షహాజీ పదిహేడవ శతాబ్దంలో రాసినటువంటి యక్షగాన నాటకాన్ని ఛత్రపతి శివాజీ యొక్క సవతి సోదరుడు కింగ్ షహాజీ పదిహేడవ శతాబ్దం తంజావూరు కింగ్గా ఉండి ఐదు యక్షగానాలు రాశాడు ఆయన తెలుగులో. అది ఒకటి మా గురువు గారు తీసుకొచ్చి సతీదాన స్వరం అని మాతో చేయించారు. కుప్పం నుంచి సముద్రాల వెంకటేశ్వర్లు గారు అనేది తీసుకు మాకు అడుగులు, ఆ డ్యాన్సులు, ఆ యక్షగాన రీతులన్నీ నేర్పించారు. ఆ సందర్భంగా శాస్త్రి గారి యొక్క సహకారం కూడా తీసుకు వంతపాడే సహకారం ఏలేశ్వరం సుబ్రహ్మణ్య శాస్త్రి, బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఇద్దరు కూడా, ఏలేశ్వరం వారేమో హార్మోని వాయించేవారు.
నేను ఆయన చూశాను కదండి, ఆయనకి ఇవ్వడమే తప్ప తీసుకోవడం తెలియదు. ఇస్తూనే ఉంటాడు, ఇస్తూనే ఉంటాడు, ఇస్తూనే ఉంటాడు. సో భగవంతుడు కూడా ఆయనకి సంపూర్ణమైన ఆరోగ్యం ఇస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు అవార్డు ఆయనకి ఇవ్వలేకపోయినా ఇప్పుడు మీకు ఆ మెమెంటో, ఆ కవరు అది మీకు చూపించడం జరుగుతుంది. మీరందరూ మీ చప్పట్లతో ఆశీర్వదిస్తే దాన్ని తీసుకెళ్ళి వారికి స్వయంగా ఇవ్వటం జరుగుతుంది. వారికి స్వయంగా ఇవ్వటం జరుగుతుందండి. నెక్స్ట్ పరిషత్తుకి బాలచంద్ర గారు ముఖ్య అతిథిగా వస్తారు. నెక్స్ట్ పరిషత్తుకి బాలచంద్ర గారు వారి అమూల్యమైనటువంటి సందేశాన్ని మనకిస్తారని నేను ఆశిస్తూ, నమ్ముతూ, నేను ఈ పరిషత్ ఇంకా దిగ్విజయంగా జరగాలని. ఈ పరిషత్తుకు ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటేనండి, నేను నేను చెప్పాలనుకున్నవన్నీ చివరిలో చెప్తాను. ఇది ప్రారంభ దశ, ప్రారంభ సభ కాబట్టి నేను తొందరగా ముగించేస్తాను.